నమస్తే అండి. ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిలో మొట్టమొదటి బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయింది. అది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. అయితే ఇంత అత్యద్భుతమైన బిల్డింగ్ కట్టినారు కదా, ఇంతకంటే గొప్ప బిల్డింగ్లు కట్టారని చెప్పేసి చెప్పుకుంటారు వైసీపీ పార్టీ క్యాడర్. ఎక్కడ? ఆ కొండ మీద, ఋషికొండ మీద ఇంతకంటే పెద్ద బిల్డింగ్లు కట్టారు మా వాళ్ళు అని చెప్పేసి చెప్పుకుంటారు కదా. ఒకసారి ఆ బిల్డింగ్ల దగ్గరికి, ఒకసారి ఈ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి చూడండి. ఇది ఏడు అంతస్తుల బిల్డింగ్ అనమాట, ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. కొన్ని వందల కోట్లతో నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఆ కొండ మీద, ఋషికొండ మీద కట్టినటువంటి బిల్డింగ్ దగ్గర కూడా వెళ్ళి చూడండి. అది దేనికి ఉపయోగపడింది, ఇది దేనికి ఉపయోగపడింది ఇప్పుడు నేను చెప్తాను. లేదంటే అది దేనికి ఉపయోగపడిందో కామెంట్లో చేయండి వైసీపీ పార్టీ క్యాడర్ ఎవరైనా ఉంటే. ముఖ్యంగా ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఏపీసీఆర్డీఏ బిల్డింగ్, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ సంస్థలన్నీ కూడా ఇక్కడ నుంచి అడ్మినిస్ట్రేషన్ చేయబోతున్నాయి. ఒక్కసారి ఆ బిల్డింగ్ వెళ్ళి చూడండి. అమరావతిలో ఇది జస్ట్ ఒక చిన్న స్మాల్ పోస్టర్ అని చెప్తాను నేను. ఒక సినిమాకి ఏదైనా దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వాలంటే ముందు పోస్టర్ రిలీజ్ చేస్తారు కదా, అలాంటి పోస్టర్ అని చెప్తే ఈ బిల్డింగ్ నేను అత్యాధునిక టెక్నాలజీతో అత్యద్భుతంగా ఆకట్టుకునే విధంగా నిర్మించినటువంటి బిల్డింగే ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. ముఖ్యంగా ఈ బిల్డింగ్ చూసిన తర్వాత నాకైతే అనిపించింది, రేపు ఒక ఐదారు సంవత్సరాల తర్వాత అమరావతిని నైట్ పూట చూస్తే కనుక మనకి సింగపూరో, మలేషియానో, అంటే అమెరికానో, లేకపోతే ఇంకేదో మొనాకో సిటీ లాంటివి ఏమి గుర్తురావు మనకి. అలాంటి సిటీ ఒకటి తయారు కాబోతుంది. ఎందుకంటే మీరు చూస్తారు, దీనికి ఇంకా ఇనాగ్రేషన్ అవ్వలేదు, అంటే ఇంకా ఓపెనింగ్ సెరమనీ జరగలేదు. అయిన తర్వాత మీరు చూస్తారు, ఏంటి ఇలా ఉంటుంది అమరావతి అంటే. ఏ మునిగిపోయింది అన్నారు, ఒకసారి బిల్డింగ్ దగ్గరికి వెళ్ళరాపోయినారు, లేదంటే ఐకానిక్ టవర్లో ఒక రెండు టవర్లు మునిగినాయి అంటే వెళ్ళరా వెళ్ళి చూడకపోయినారు, ఎందుకు మునిగినాయో తెలిసి. పక్కన పాలవాగను ఇంకొక వాగు వెళ్తా ఉంటాయి అనమాట. రోడ్లు తవ్వడం కారణంగా నీళ్ళు వచ్చి దాంట్లో పడ్డాయి. ఏదైతే ముప్పై మీటర్లు ఇరవై మీటర్లు తీశారు కదా, అంత పునాది కోసం పడ్డాయి. ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది అత్యద్భుతంగా చేయడం అయితే జరిగిందన్నమాట. అమరావతికి ఒక చిన్న పోస్టర్ ఇలా ఉంటది, ఫ్యూచర్ అమరావతి ఇలా ఉంటది అని చెప్పేసి చెప్పకనే చెప్పింది బిల్డింగ్ అనమాట. ఇక్కడ నుంచి ప్రభుత్వ శాఖలన్నీ కూడా నిర్వహణ జరగబోతున్నాయి. సో అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కావచ్చు, అదేవిధంగా హ్యాపీనెస్ ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా మనకు సంబంధించినటువంటి హైకోర్టుకి సంబంధించి కావచ్చు, సెక్రటేరియట్ టవర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. యాభై వేల కోట్లకు పైగా జరుగుతున్నాయి. రోజు పనులు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే, ఎంపీ క్వార్టర్స్, ఏఎస్ ఆఫీస్కి సంబంధించినటువంటి బిల్డింగ్లు, వాళ్ళ నివాస యోగ్యానికి సంబంధించినటువంటివి ఏవి, గ్రూప్ డి ఆఫీసెస్ బిల్డింగ్లు అన్నీ నివా జరుగుతున్నాయి అక్కడ. కోర్ క్యాపిటల్ అంతా వర్క్ జరుగుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవడైతే అమరావతి మునిగిపోయిందని చెప్పేసి అంటున్నాడో ఈ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని చూసిరండి, బయటికి రండి. అక్కడ కనుక మునిగిపోయినని చెప్తే కనుక ఈసారి మీరు మీరు చెప్పిన వాళ్ళకి ఓటేసేద్దాం. ఇంకొకటి, ఇప్పుడు వైజాగ్ రిషికొండ మీద బిల్డింగ్లు కట్టినారు కదా, ఎందుకు కట్టారు, దేనికోసం కట్టారు, ఎవరికి ఉపయోగపడుతున్నాయి? గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయిన తర్వాత కూడా అక్కడ ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఒకటి క్రియేట్ అయ్యింది. ఏదో సినిమా హాల్లో ఉండే చూసినారా ఆ మాదిరి మొత్తం చుట్టుపక్కల గోడలు ఉండే, మధ్యలో విశాలమైన ఒక ప్లేస్, అత్యాధునిక టైల్స్, అత్యాధునిక కమోట్లు, అత్యాధునికమైన ఫ్యాన్లు, అత్యాధునికమైన సీలింగ్లు, ఎందుకో తెలియదు. కానీ ఈ బిల్డింగ్ ఎందుకంటారా, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని కార్యకలాపాలు ఈ బిల్డింగ్ నుంచి జరగబోతుంది. ఇది ఓపెనింగ్ అయిన తర్వాత తెలుస్తుంది. చాలా మందికి ఇంకా అర్థం కావట్లేదు ఈ బిల్డింగ్ ఎలా ఉంటుంది అనేది. విజువల్స్ కొన్ని కొన్ని బయటకు వచ్చినాయి అనమాట. బట్ పూర్తి విజువల్స్ వచ్చిన తర్వాత సీఎం గారు ఇనాగ్రేట్ చేసిన తర్వాత అప్పుడు మాట్లాడదాం ఈ బిల్డింగ్ ఏంటి, దీని కథ, అమరావతి మునిగిపోయిందన్న ప్రతి ఒక్కరికి కూడా సమాధానం దొరికింది.